సింహాచలం మిల్లు వరకు వెళ్తారు.
చూసుకోండి.
ఉమ్. ఆ.
ఎంతవరకు?
చెప్తా నీకెందుకు అదంతా?
ఆడు వర్తకుడు కావున మాట్లాడాడు.
వర్తకుడు అంటే ముందుకు వచ్చి మాట్లాడండి.
వర్తకుడు ఒక రిపోర్టర్
రోడ్డు వెడల్పుపై మీ వివరణ ఇవ్వండి మేడం గారు, ఆర్అండ్బి అధికారిని.
అదే చేయండి అని అంటున్నాం.
ఆ, అందరికీ నమస్కారం అండి. ఈరోజు కోర్టు ఉత్తర్వుల ప్రకారము ఆర్అండ్బి అంటే గవర్నమెంట్ గవర్నమెంట్ స్థలం రోడ్డు దగ్గర, రోడ్డు ఇరువైపులా గవర్నమెంట్ స్థలం ఎంత ఉందో గవర్నమెంట్ కోర్టు ఆదేశాల ప్రకారము ఈరోజు ఎవిక్షన్ జరగడం మొదలైందండి. పెదబయలు మండలంలోని ఆ, మన స- తహసీల్దార్ గారు, సర్వేయర్ గారు మన బౌండరీ, ఆర్అండ్బి బౌండరీ, గవర్నమెంట్ స్థలం బౌండరీ ఎంత చూపిస్తారో అంతవరకు ఆర్అండ్బి వాళ్ళు తీయడానికి మెషినరీ అంతా కూడా రెడీ చేసుకున్నామండి.
విదేశం ఉంటే ఈ
వాళ్ళు చూపించిన ప్రకారం మేము ఆ స్థలాలను ఎవిక్ట్ చేస్తాం.
మేడం గారు, అందరికి నోటీసులు ఇచ్చారా?
అందరికీ తహసీల్దార్ గారు నోటీస్ ఇచ్చారు సార్.
ఓహో, ఇప్పుడు గతంలో రెవెన్యూ అధికారులు సర్వే నిర్వహించి ఏరో మార్క్ వేశారు, దానికి అతిక్రమించి తీస్తున్నారు కదా, దాని మీద చెప్పండి.
అంతకు మించి అంటే సార్, లాస్ట్ టైం ఏమి ఇచ్చారో మనకి మనకు తెలీదు, ఎందుకంటే నేను కొత్తగా వచ్చాను. ఇప్పుడు ఈ రోజు ఈ రోజు ఆ రికార్డ్స్ ప్రకారం ఎంత ఉంటుందో గవర్నమెంట్ స్థలము అంత తీయబడ జరుగుతుంది.
మేడం, ఫస్ట్ ట్వంటీ ఫైవ్ వరకు తీసేసి మిగతావి అంతా ఉంచుతాం. ఒకవేళ రోడ్డు అప్పుడు శాంక్షన్ అయిన తర్వాత
అని ఎవరు అన్నారు?
ఆల్రెడీ గతంలో రెవెన్యూ అధికారులు సర్వే చేశారు మేడం.
వాళ్ళు క్వశ్చన్ వాళ్ళు క్వశ్చన్ చేయాలి సార్. నేను ఆర్అండ్బి డిపార్ట్మెంట్ అంటే ఆర్అండ్బి డిపార్ట్మెంట్ కాబట్టి మాకు బౌండరీ తహసీల్దార్ కానీ సర్వేయర్ కానీ మాకు చూపిస్తారు మా బౌండరీ రికార్డ్స్ ప్రకారం.
అంటే మీరు చర్చలు చేశారు కదా
దాని ప్రకారం కోర్టు ఆర్డర్ అదే ఉంది. ఎంత బౌండరీ ఉంటే గవర్నమెంట్ స్థలం ఇదనే కాదు, ఈ- ఈ మండలంలో ఎక్కడున్న గవర్నమెంట్ స్థలాలు ఎవిక్షన్
లేదంటే ఒక ఇంకా ఫైవ్ ఫీట్ ఎగస్ట్రా అయినా మేము తీసేసుకుంటాం. ఇది ఇప్పుడు మండల కేంద్రంలో అయితే రోడ్ ఎంకరేజ్ చేశారు. ఇప్పుడు చాలా ప్రమాదాలు జరిగి ప్రాణాలు కూడా కోల్పోయారు మేడం. మరి ఈ బిట్లు ఎందుకు మేడం ఆర్ఎంబి డిపార్ట్మెంట్ చేయట్లేదు?
సార్, ఏదైనా గవర్నమెంట్ కొంత కొంతగా ఇస్తుంది. అక్కడి నుంచి చింతల వీధి నుంచి మొదలు పెట్టుకుంటూ వచ్చాం సార్. మొదలు పెట్టుకొని ఇక్కడ వరకు మొన్న చేసాం.
సంపెంగ బూట్ వరకు ఉంది ఇక్కడ ఈ మధ్యలో లేదు.
ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఈ ఇయర్ లో ప్రపోజల్ వెళ్ళింది sir. Eight eight crores proposal వెళ్ళింది, కలెక్టర్ గారి దగ్గర ఉంది. లక్కీ ఏంటంటే ఇస్తారన్న మాట మనకు వచ్చింది. త్వరలోనే ఈ రోడ్డు కూడా వెడల్పు జరగబోతుంది
ఓకే, ఆ విస్తార ఇప్పుడు ఇక్కడ మొత్తం total people ninety ninety percent people గిరిజనులే ఉన్నారు.
సార్. అది
వారి షాపులు వాళ్ళకి ఇప్పుడు నామ టెంపరీ ఏం చూపిస్తున్నారు?
సార్, ఇది రెండు రోజుల ముందే రెండు రోజుల ముందే మీకు నోటీసులు ఇవ్వ జరిగింది. ఫార్టీ ఎయిట్ అదే forty eight hours forty eight hours ముందు నోటీస్ ఇచ్చుంటారు కదా.
నోటీసు రెండు రోజుల క్రితం ఇచ్చారు మేడం. అలా అయితే మేము ఆర్డర్ ఇస్తాం, ఆర్డర్ కాపీ బేస్ చేసుకుని మీరు ఆపండి అంతే. మీకు క్లారిటీగా ఎంఆర్ఓ గారు చెప్తారు.
అలాగే ఈ షాప్ కీపర్స్ అందరికీ నమస్కారం. మీరు రెడీ అవ్వలేదన్నాను, నేను సెవెన్ నోటీస్ ఇంచుమించు ఒక నెల అవుతుంది ఇచ్చాను. సెవెన్ నోటీస్ ఇచ్చాను సెవెన్ నోటీస్ ఇచ్చాను. ఒక అలాగే సిక్స్ నోటీస్ ఇచ్చి ఫార్టీ ఎయిట్ అవర్స్ కూడా అయిపోయింది, మీకే తెలుసు. కానీ ఇంకా మేము ఆ సామాన్లు తీసుకోవడం లేదు, ఇది అది అనేసి అంటున్నారు. కాబట్టి నేను అవతల అధికారులతో కూడా ఇప్పుడు మాట్లాడడం జరిగింది. ఈ ట్వంటీ ఫైవ్ ఫీట్స్ మాత్రం పూర్తిగా తీసుకుంది. నెక్స్ట్ ఫర్దర్గా మా అధికారులు జిల్లా కలెక్టర్ సార్ అనుమతి తీసుకొని మిగతా వైడ్ని కూడా అంటే వేకెట్ చేయడానికి మేము సిద్ధంగా ఉంటాము. ఈలోగా ఈ ట్వంటీ ఫైవ్ ఫీట్స్ ఇటు అటు మీరు సెల్ఫ్గా తనకు తానుగా ఇరవై ఐదు మీటర్లు ఇటు ఇరవై ఐదు అటు ఇరవై ఐదు.
మేము ఎంఆర్ఓ గారు ఒకటి చెప్తున్నాం, మేము మేము
అసలు ఆడవాళ్ళు వెనకాల నుండి ఇంకుంటారు.
చిరు వ్యాపారులు.
చెప్పింది ఎవరు? కట్టేసుకోవడం, కట్టి కట్టేటప్పుడు ఏమంటున్నారంటే, అయ్యా మీరు ఎప్పుడు తీయమంటే మేము తీసేస్తాం, ఒక రెండు రోజులు బతకడానికి అవకాశం అని మీకే అడుగుతున్నారు. కట్టేసిన తర్వాత ఇప్పుడు తీయాలి, తీయాల్సిన సమయం వచ్చినప్పుడు ఏమంటున్నారు, నాకు అన్యాయం జరిగిపోతుంది, మా బతుకు రోడ్డు మీద పడిపోతుంది అంటారు.
ఆల్టర్నేట్ చూపించమంటున్నారు.
అంటే ఇదేంటి అవకాశం అంటే అవకాశం తీసుకునేటప్పుడు ఏమో వచ్చి అయ్యా బాబు అని చెప్తారు, తీసేసేటప్పుడు ఏమో అవకాశం. ఇప్పుడు తీయాలి ఖచ్చితంగా, రోడ్ వైడింగ్ అయితే జరగాలి. ఇంకెన్నాళ్ళు ఇంకెలా పెదవెల్లి ఇరుకు రోడ్డు మీద ఇలా ఇబ్బందులు పడడం మీకు మీరే చూస్తారు. ప్రతిసారి పండగ అంటే ఎన్ని ఇబ్బందులు పడుతున్నాం, ఏదైనా చిన్న కార్యక్రమం చేయాలంటే ఎన్ని ఇబ్బందులు పడుతున్నాం. మరి ఇప్పుడైనా సరే అవకాశం ఉన్నప్పుడైనా చేయకపోతే ఎలాగా? మేము ఒకటే చెప్తున్నాం, ఇప్పుడు కూడా వాళ్ళకి వాళ్ళు తీసుకునే అవకాశం అయితే వద్దు. చాలామంది తీస్తారు, తీయని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ కోసం మాట్లాడుతున్నాను. స్వచ్ఛందంగా తీసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, తీయలేదని చెప్పట్లే. తీయని వాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పుడు కూడా మొండిగా ఎవరు వచ్చి ఏం చేస్తారులే అన్నట్టు. కాబట్టి మీరే తొలగించండి ట్వంటీ ఫైవ్ ఫీట్ కూడా. ఇప్పుడు ఇటు ఇరవై ఐదు అడుగులు ఇటు ఇరవై ఐదు మీరు ఇప్పుడు తీయండి. పోనీ అవకాశం ఉన్నంత వరకు నెక్స్ట్ కూడా మరి టూ వీక్స్ తర్వాత ఎలాగో తీసేస్తామన్నారు కదా.
ట్వంటీ ఫైవ్ ఫీట్ ఈరోజు క్లోజ్ చేసి మిగతా వెనక వెళ్ళవలసి.
మాకు ఇప్పుడు ఎంక్రోచ్మెంట్ ఏ ఎంత చేస్తున్నారో అంతే తీయమనేసి ప్రభుత్వం నుండి ఆదేశాలు కూడా వచ్చి ఉన్నాయి. బట్ ఏంటంటే ఇక్కడ చూస్తే ఒక షాపుకు చూస్తే ఒక షాప్ షాప్లో ఉన్నటువంటి సామాన్లు కూడా తీసుకున్న పరిస్థితి లేదు. కాబట్టి ఒక టూ వీక్స్ ఇస్తాం. ట్వంటీ ఫైవ్ ఫీట్స్ మీరే తీసుకొని మిగతావి మేము ఎప్పుడు మళ్ళీ ఆర్డర్ ఇస్తే అప్పుడే మీరందరూ సహకరించి తీయగలరని కోరుచున్నాను. ప్రస్తుతానికి మాత్రం ఒక మీకు ఒక రెండు వారాలు మీకు ఇస్తున్నాను. పై పై అధికారులతో మాట్లాడాము. ప్రస్తుతానికి మాత్రం ఈరోజు మేము తొలగింపులు ఆఫ్ చేయడం జరుగుతుంది.
అన్న ఒకసారి ఇస్తాను
ఈ రెండు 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 వారాలు మాత్రం మీకు ఇస్తాను. ఇరవై ఐదు మీటర్లు ఇటు ఇటు ఇరవై ఐదు అటు ఇరవై ఐదు క్లారిటీగా వచ్చిన తర్వాత మళ్ళీ మేము రంగంలో దిగుతామనేసి పత్రికా మిత్రులందరికీ, అలాగే వ్యాపారస్తులందరికీ, షాప్ కీపర్స్ అందరికీ నేను కోరుతున్నాను.
అన్న ఒకసారి మైక్ ఇస్తారా?
ఓకే, గొడవలు పెట్టట్లే.
వివరణ ఇవ్వండి మేడం.
మీరు ఇచ్చింది ఏది పేర్కొన్నారో అదే చేయండి అని అంటున్నాం మేము.
ఆర్అండ్బి అధికారిని
అది చేయవద్దు.
అందరికీ నమస్కారం అండి.
మేము అదే చెప్పాము, ఒక దగ్గర తగ్గింపులు ఒక దగ్గర ఎక్కువ ఎక్కువ చేయకండి,
ఈరోజు కోర్టు ఉత్తర్వుల ప్రకారం ఆర్అండ్బి అంటే గవర్నమెంట్ గవర్నమెంట్ స్థలం రోడ్డు
మేము కూడా అదే అంటున్నాము. మీరు
సమానంగా చేయమన్నాం.
దగ్గర రోడ్డు ఇరువైపులా గవర్నమెంట్ స్థలం ఎంత ఉందో గవర్నమెంట్ కోర్టు ఆదేశాల ప్రకారము ఈరోజు ఎవిక్షన్ జరగడం మొదలైందండి.
అడుగులు అవి తీసుకోండి, మిగిలిన వాడిది మిగిలి ఉంటుంది, పోయిన వాడిది పోతుంది, అది చేసుకోవచ్చు. ఓ డ్రైనేజ్ కావాలి అంటేనే ఇవ్వలేని పరిస్థితుల్లో ఉండి ఇప్పుడు రోడ్ వేసేస్తున్నారు.
పెదబయలు మండలంలోని మన తహసీల్దార్ గారు, సర్వేయర్ గారు మన బౌండరీ ఆర్అండ్బి బౌండరీ గవర్నమెంట్ స్థలం బౌండరీ ఎంత చూపిస్తారో అంతవరకు ఆర్అండ్బి వాళ్ళు తీయడానికి మెషినరీ అంతా కూడా రెడీ చేసుకున్నామండి.
ఈ బిట్టేసి ఉంటే ఈ ప్రమాదాలు జరగదు కదా. రోడ్డు బిట్టు
వాళ్ళు చూపించిన ప్రకారం మేము ఆ స్థలాలను ఎవిక్ట్ చేస్తామండి.
మేడం గారు అందరికీ నోటీసులు ఇచ్చారా?
అందరికీ తహసీల్దార్ గారు నోటీస్ ఇచ్చారు సార్.
ఓహో, ఇప్పుడు గతంలో రెవెన్యూ అధికారులు సర్వే నిర్వహించి ఏరో మార్క్ వేశారు, దానికి అతిక్రమించి తీస్తున్నారు కదా, దాని మీద చెప్పండి.
అతకమించి అంటే సార్ లాస్ట్ టైం ఏమి ఇచ్చారో మనకి మనకు తెలీదు, ఎందుకంటే నేను కొత్తగా వచ్చాను. ఇప్పుడు ఈ రోజు ఈ రోజు ఆ రికార్డ్స్ ప్రకారం ఎంత ఉంటుందో గవర్నమెంట్ స్థలము అంత తీయబడ జరుగుతుంది.
మేడం గారు
మిగతా ఎంత ఇచ్చారు, ఎంత చేశారు అనేది notice form six form seven తహసీల్దార్ ఇష్యూ చేస్తారు.
ఓకే ఓకే కాదు మేడం,
త్వరలోనే ఈ రోడ్డు కూడా వెడల్పు జరగబోతుంది.
ఓకే, ఆ విస్తారానికి సంబంధించి మేము హైకోర్టు ఆర్డర్ కూడా తెచ్చున్నాం మేడం. ఫర్దర్ ఆర్డర్ తెచ్చే వరకు కొట్టకూడదని కూడా ఆల్రెడీ ఉంది, ఇది మేము చూపిస్తాము. కానీ ఆర్డర్ని బేస్ చేసుకుని మేము మాట్లాడట్లే. అంటే
సరే, ఒక్క నిమిషం.
పత్రికా మిత్రులందరికీ నమస్కారం. అలాగే ఈ షాప్ కీపర్స్ అందరికీ నమస్కారం. మీరు రెడీ అవ్వలేదన్నా నేను సెవెన్ నోటీస్ ఇంచుమించు ఒక నెల అవుతుంది ఇచ్చాను. సెవెన్ నోటీస్ ఇచ్చి సెవెన్ నోటీస్ ఇచ్చాను. ఒక అలాగే సిక్స్ నోటీస్ ఇచ్చి ఫార్టీ ఎయిట్ అవర్స్ కూడా అయిపోయింది, మీకే తెలుసు. కానీ ఇంకా మేము ఆ సామాన్లు తీసుకోవడం లేదు, ఇది అది అనేసి అంటున్నారు. కాబట్టి నేను అవతల అధికారులతో కూడా ఇప్పుడు మాట్లాడడం జరిగింది. ఈ ట్వంటీ ఫైవ్ ఫీట్స్ మాత్రం పూర్తిగా తీసుకోండి. నెక్స్ట్ ఫర్దర్గా స మా అధికారులు జిల్లా కలెక్టర్ సార్ అనుమతి తీసుకొని మిగతా వైండ్ని కూడా అంటే వేకెట్ చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉంటాము. ఈలోగా ఈ ట్వంటీ ఫైవ్ ఫీట్స్ ఇటు అటు మీరు సెల్ఫ్గా తనకు తానుగా ఇరవై ఐదు మీటర్లు ఇటు ఇరవై ఐదు అటు ఇరవై ఐదు.
మేము ఎంఆర్ఓ గారు ఒకటి చెప్తున్నాం, మేము ఇద్దరం కలిసి మొత్తం తీపిస్తున్నాం అన్న అంటే ఒక రూమర్ అయితే క్రియేట్ చేస్తారు, మాకు అది లేదు. కానీ చెప్తున్నాం, ఈ రోజు ఆర్డర్ ప్రకారం ఏముంటే అదే చేయండి.
అదే
ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే ఈ రోజుకి పెద్ద మనుషులు ఎవరో గుర్తించలేదు, ఎవరు కూడా మాట్లాడే దాఖలాలు లేదు, ఎవరు వచ్చి మాకు ఇది ఇలా సాయం చేయండి అని అడిగిన దాఖలాలు లేదు.
అదే చేస్తాం.
అంటే మీకు వర్తక సంఘం వాళ్ళకి ఏమైనా అండర్స్టాండింగ్ ఉంటే మాత్రం మే మేమైతే ఆర్డర్ ప్రకారం అయితే ముందుకు వెళ్ళమని చెప్పి అడుగుతున్నాం మేము. ఒకవేళ అలా జరగని పక్షంలో మేము లీగల్గా ఎలా స్టెప్ తీసుకో అలాగే తీసుకుంటాం.
ఓకే, దయచేసి.
వర్తకుడు వర్తకుడు అంటే ముందుకు వచ్చి మాట్లాడండి.
మాట్లాడాడు వర్తకుడు ఒక రిపోర్టర్ గా మేము మాట్లాడుతున్నాము.
రిపోర్టర్ మీరు అడగండి, ఆయన కనలేదు, రిపోర్టర్ కనలేదు.
కెమెరా సర్పంచ్ గారు ఇటు వచ్చేయండి మీరు. మేడం గారు చెప్తారు రోడ్డు.